కేంద్ర మంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి, కర్నూలు జిల్లా కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి అంబాటి రామకృష్ణ యాదవ్ డిమాండ్ చేశారు. బుధవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన జై బాపూజీ జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా రామకృష్ణ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని కేంద్ర మంత్రి అమిత్ షా పార్లమెంట్లో అంబేద్కర్ని జపించే బదులు భగవంతుని జపించే మోక్షం వస్తుందని, అంబేద్కర్ని అవమానపరిచారని, భారత రాజ్యాంగాన్ని మార్చేయాలని ఉద్దేశంగా ఉందని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల హక్కులను కార్యాలయాలను చూస్తున్నారని, రాజ్యాంగాన్ని రచించిన భారత రాజ్యాంగ పితామహుడు అంబేద్కర్ని అలాంటి మహనీయుని అవమానపరిచిన అమిత్ షాని ప్రధాని నరేంద్ర మోడీ బర్తరఫ్ చేయకుండా ఇంతకాలం చూస్తూ ఊరుకుంటున్నారని, అమిత్ షా మాటలు నమ్మి అతనికి దురహంకారానికి నిదర్శనమని విమర్శించారు. రాహుల్ గాంధీ సంవిధాన్ బచావో కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని రామకృష్ణ తెలియజేశారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పాదయాత్ర చేయడం జరుగుతోంది. ఒకటే డిమాండ్, అమిత్ షా గారు మీరు కేంద్ర హోంశాఖ మంత్రికి రాజీనామా చేయాలి. ఇంకోటి మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఆయన మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాల్సిందిగా కర్నూలు కాంగ్రెస్ పార్టీ ప్రధాన డిమాండ్. దయచేసి ఈ రెండు ఢిల్లీకి వినపడేటట్లు మనమందరము చెప్పాలి, బుద్ధి తెచ్చుకోవాలి. కూటమి వాళ్ళు దయచేసి ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు, ఈ రోజు ఎమ్మెల్యేలు అయినారు, ఎంపీలు అయినారు, ఈ రోజు ఆ రాజ్యాంగం వల్లనే మీరు ఈ రోజు అయినారు తప్ప మీరు సొంతంగా చేసింది ఏం లేదు. దయచేసి మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, అంబేద్కర్ గారిని అవమానించినారు అంటే మొత్తం యావత్ ప్రపంచం, భారతదేశం అందరినీ అవమానించినట్టే. దయచేసి మీరు ఈ మాటలను వెనక్కి తీసుకొని మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేయవలసిందిగా ఈ కర్నూలు కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి అవేశ జనానికి, ముఖ్యంగా నియోజకవర్గం లీడర్లకు, జిల్లా నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు కర్నూలు జిల్లా ఏడు నియోజకవర్గాల సమన్వయకర్తలు, కార్యకర్తలు, లీడర్లు, మహిళా సంఘాలు, మహిళలు, మళ్ళా ఈ విభాగాల చైర్మన్లతో ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది కర్నూలు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి. దీనికి మెయిన్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడిన అంబేద్కర్ గురించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలతోటే ఈరోజు యావత్ భారతదేశం ఖండిస్తుంది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ గారు, ఏపీసీసీ ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారు సూచనల మేరకు ఈరోజు కర్నూలు జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి పాదయాత్ర మొదలవుతాం. మేము ఒకటే డిమాండ్ అమిత్ షా గారిని మేము కోరుతున్నాం.
ఈరోజు మీరు కుర్చీలో కూర్చున్నారు, మీరు గుజరాత్లో గెలిచారు, మీకు ఈరోజు ఆ స్థానాన్ని నిలబెట్టినటువంటి గొప్ప నాయకుడు అంబేద్కర్ గారు. అలాంటి నాయకుడిని మీరు విమర్శించడం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దయచేసి ఇట్లాంటివి మళ్ళా మాట్లాడుకోకుండా ఉండాలి అంటే మీరు తక్షణమే పార్టీకి రాజీనామా చేయాలి. మీ హోమ్ మినిస్టర్కి మీరు రాజీనామా చేయాలి. ప్రధానమంత్రి గారిని ఒకటే కోరుతున్నాము, ఇట్లాంటి మంత్రులు మీ క్యాబినెట్లో ఉండడం కూడా మంచిది కాదు. మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇమ్మీడియట్గా ఆయన పార్టీ నుంచి బర్తరఫ్ చేయవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు కర్నూలు జిల్లాలో కర్నూలు కాంగ్రెస్ పార్టీని కార్యాలయం నుంచి పాదయాత్రగా వెళుతూ అమిత్ షా గారు ఇంత ఘోరమైనటువంటి వ్యాఖ్యలు చేయడము అది రాజ్యాంగ విరుద్ధము. ఒక రాజ్యాంగ నేత ఈరోజు ఆయనను విమర్శించడము ఎవరు హర్షించే పరిస్థితులు లేరు. కాబట్టి ఈరోజు స్వచ్ఛందంగా మేము కూడా ఈ పాదయాత్రలో పాల్గొంటున్నామని చెప్పి పెద్ద ఎత్తున ఈరోజు కర్నూలు జిల్లా నుంచి రావడం జరిగింది. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము ముఖ్యంగా ఒకటే ఒకటి డిమాండ్, ఆ డిమాండ్ కంపల్సరీగా నెరవేరే విధంగా మేము ఆశిస్తున్నాం. తక్షణమే ఆయన కేంద్ర మంత్రి పదవి నుంచి వైదొలగాలి, ఆయన నరేంద్ర మోడీ గారు బర్తరఫ్ చేయాలని చెప్పి కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.